నా పేరు కాళ్ళలక్ష్మి అండి. నేను వచ్చి 3-4 సంవత్సరం ధ్యానం క్లాస్లో జాయిన్ అయ్యాను. ఆనందరావు గారి ద్వారాగా, ఆ సార్ ద్వారాగాన, ఆ అమ్మ ద్వారాగా, ఇద్దరు దంపతుల ద్వారాగా మేమందరం కూడా చాలా అద్భుతంగా ఆరోగ్యంగా ఉంటున్నాము. వాళ్ళు చెప్పిన కాంచి వాళ్ళు చెప్పిన క్లాసులన్నీ వింటున్నాము. వాళ్ళు ఎక్కడ రమ్మంటే అక్కడికే వెళ్తున్నాము. ఎక్కడ ఏ ఊరు రమ్మన్నా సరే ఆ ఇద్దరు దంపతుల వల్లేనండి మేమందరం కూడా చాలా అద్భుతాలు పొందాము. బ్రహ్మర్షి పత్రిజీ సార్కి, నా గురువు గారికి, పైనున్న గురువు గారికి నా శతకోటి నమస్కారములు. గౌతమ బుద్ధుడికి నమస్కారములు. పిరమిడ్కి నా కృతజ్ఞతలు. నా ఆరోగ్యం బాగా బాగోలేదండి. బాగోకపోతే నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎన్నో ధ్యానం చేసిన కొలది నా ఆరోగ్యం కూడా చాలా బాగుండేది. నేను నాన్ వెజ్ మానేశాను. మా బాబు కూడా తిడుతూ ఉండేవాడు, నువ్వు మానేస్తావు, నువ్వు వీక్గా ఉన్నావు, ఇంకా చాలా పాడైపోతావు మనిషి అంటే. నేను అసలు తినను డాడీ, నేను ఏదైపోయినా పర్వాలేదు కానీ నా ఆరోగ్యం బాగానే ఉంటుంది, నేను అసలు దాని జోలికి వెళ్ళను అంటే మా బాబు ఎలాగైనా తినాలమ్మా, వారానికి 2 సార్లు అయినా సరే తిను, ఒక మంగళవారం కానీ ఆదివారం కానీ తిను, ఉత్తప్పుడు తినకు, పోనీ చేపల మాంసం తినకపోయినా సరే నువ్వు ఎగ్ అయినా సరే తినాలనేసి చాలా పేసి పెట్టాడండి. నేను తినలేదండి. ఒకసారి బాగా దగ్గు వచ్చేసేదండి. దగ్గొస్తే ఒక ఆవిడ అన్నది, అది ఎగ్ తీసుకొని అది ఒక ట్యాబ్లెట్ల కింద వాడు చూస్తే నీకు ఎలా ఉంటుందో తెలుసు అనేసి చెప్పిందండి. చెప్తే అది తిన్నానండి 15 రోజులు. కానీ దానివల్ల కూడా నేను ఒక వారం రోజులు మా బాబుకి చెయ్యికి కొద్దిగా ఫ్రాక్చర్ అయ్యింది. నేను తెలుసుకున్నాను, ఆహా నేను తినడం వల్ల కోసం మా బాబుకి ఇలాగైంది అనేసి నేను మళ్ళీ మానేశాను. ఒకరోజు మళ్ళీ తర్వాత నా అంతటి నేనే వాళ్ళు ఏదో తీసుకుంటే నేను కూడా కక్కుర్తి పడ్డానండి. నాకు కూడా ఆరోగ్యం మళ్ళీ మామూలు జీరోకి వచ్చిందండి. మళ్ళీ నేను అంతటి నేనే తెలుసుకొని ఇంక దీని జోలికి వెళ్ళకూడదు అనేసి వాళ్ళకి వండి పెట్టి, నేను ఇంక డాడీని మీరు తేకండి లోపలికి లోకేషు అని చెప్పారండి. అంటే పోనమ్మ నువ్వు తినకపోయినా సరే మరి మేమన్నా తింటాం కదమ్మా, మేము మానేయలేము, నీ ఇష్టం అని చెప్పారండి. పోనీ మీరు తెచ్చుకొని మేము తింటాం అనేసి అంటే అలాగా మా బాబుకి చేసిన కొలది ఉద్యోగం రాలేదండి. రాకపోతే ఏ క్లాసులకి వెళ్ళినా ఎక్కడైనా క్లాసు ఉన్నా నేను చక్కగా ఒక్కదాన్ని కూడా వెళ్ళిపోయేదాన్ని అండి. ఎవరితో చెప్పేదాన్ని కాదు. ఏ ఊరు క్లాసులు ఉన్నా వీళ్ళు ఎవరో రారని చెప్పి నేను ఒక్కదాన్ని ఎంటర్ అయిపోయి మళ్ళీ సాయంత్రానికి అదే టైంకి వచ్చేదాన్ని. మా వారు కొద్దిగా డ్రింకర్ అండి.
ఆయన కూడా కొద్దిగా అలాగా బాగా మానేశారండి. తాగడం అది మానేసి చేసి అన్ని ఆరోగ్యం కూడా బాగుందండి. కాకపోతే ఈ కరోనాలోను ఆయనకి ఈ ఇంజక్షన్ చేయడం వల్ల ఆయనకి కొంచెం ఆరోగ్యం కొద్దిగా చెడిపోయిందండి. చెడిపోగలనే ఆయన డ్యూటీకి వెళ్ళినా సరే ఆయన డబ్బులు ఆయనే తెచ్చుకోవడం, ఆయన అంతటా ఆయన తినేయడం చేసేవారండి. ఇంకా మా బాబు అన్నాడు, ఇంకొద్దమ్మా డాడీని ఎక్కడికి పంపించకు, ఆయన డబ్బులు ఆయనే కదా తినేస్తున్నారు, నీ ఆరోగ్యం బాగోలేదు ఆయన వల్లే కదా అనేసి అంటే ఆయన కూడా వెళ్ళలేదండి డ్యూటీకి ఎక్కడికి కూడా. ఆయన కూడా మందు మానేశారండి, జాబ్ మానేశారండి. ఇంకా ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు. ఎక్కడికైనా వెళ్తాను జాబ్కి, ఎలా తింటాము అంటే మీరు బాబు తీసుకొస్తారు కదండి జీతం అది చాలు మా బాబుకి. నేను ప్రతి ఊరు కూడా మా బాబు ఫోటో తీసుకొని ఏ క్లాసుల కన్నా ఫోటో తీసుకొని వెళ్ళి నా రెండు చేతుల్లో పెట్టుకొని మా బాబుకి ఉద్యోగం వచ్చేసింది, ఉద్యోగం వచ్చిందనేసి నేను అలాగా ధ్యానం చేస్తూ ఉండేదాన్ని. 6 నెలలు చేశానండి అలాగా. 6 నెలలు కూడా మంచి జాబే వచ్చిందండి. ఎక్కడికి వెళ్ళకుండా ఊర్లోనే కూడా మా ఊర్లోనే వచ్చిందండి అది కూడా. ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్ఫరు హైదరాబాద్ చేశారండి. మేమంతా మా కుటుంబం అంతా బాగానే ఉంది.